నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప మెగా పేరెంట్ ఫంక్షన్కి అయితే మనకు మన ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు హాజరైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో ఆ యొక్క పథకం ఎలా మన కడపలో ఎలా అమలవుతూ ఉందని చెప్పేసి పిల్లలతో కూర్చొని ఆయనైతే భోజనం చేయడం జరిగింది. చూడండి, పిల్లలతో కూర్చొని ఆయనే స్వయంగా కింద కూర్చొని ఆయనే వడ్డించుకుంటూ తింటూ ఉన్నాడు. అలాగే ఇలా ఆయన వడ్డించుకొని తిని వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అందరికి కూడా ఇదే భోజనం అయితే పెట్టడం జరిగింది. అలాగే pawan kalyan గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఏదైతే తింటారో తన చుట్టుపక్కల ఉన్నవారు కూడా అదే విధంగా తినాలని చెప్పేసి, అలాగే పిల్లలకు ముందు వడ్డించమని చెప్పేసి ఆయన కూడా ఓపికగా కూర్చొని తినడం జరిగింది. అలాగే ఆయన యొక్క సమావేశానికి వచ్చినప్పుడు మాట్లాడడం జరిగింది. కడపలో చాలా సమస్యలు ఉన్నాయని నాకు తెలియదు ఇక్కడికి వచ్చినంత వరకు. ఇక్కడ నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు, ఇక్కడ సమస్యలు ఉండవేమో అనుకున్నాను, కానీ ఇక్కడే చాలా సమస్యలు ఉన్నాయని చెప్పేసి, కడప చదువుల నేల అని చెప్పేసి, ఎవరైనా సరే తల్లిదండ్రులు మీ యొక్క పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడాలని చెప్పేసి, అలాగే వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది రాకుండా మేము చూసుకుంటాము, ఏ సమస్యనైనా పరిష్కరిస్తామని చెప్పి, అలాగే డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం ఆంధ్రప్రదేశ్లోని అన్ని స్కూళ్ళల్లో అమలవుతూ ఉన్నట్లు ఆయన తెలిపారు. ఏది ఏమైనా సరే పిల్లలతో కూర్చొని ఇలా తినడం పట్ల పిల్లలు కూడా ఆనందం, సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మన కడప జిల్లా కలెక్టర్ గారు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.